Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి జస్ట్ 4.5 కిలోమీటర్ల దూరంలో, గుంటూరు టు సత్తెనపల్లి మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 100 మీటర్ల దూరంలో నల్లపాడు ప్రైమ్ లొకేషన్లో 595 గజాల వెస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. 18 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో వస్తుంది మనకి. సో ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో బేసిక్ ఆర్పీ ప్రైస్గా 1 కోటి 1 లక్ష రూపాయలకైతే సేల్కి వచ్చింది. అంటే గజం మనకి 16,974 రూపాయలండి. సో 595 గజాలు అనమాట. సో ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఈ రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇదంతా పూర్తిగా ఏంటంటే లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ నచ్చితే ఖచ్చితంగా తీసుకోండి. లాస్ట్ టైం మనకి 1 కోటి 12 లక్షల రూపాయలు వచ్చిందండి. సో అప్పుడుతో కంపేర్ చేస్తే దాదాపుగా 10 లక్షల రూపాయలు తగ్గింది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. గుంటూరు బస్ స్టాండ్ నుంచి చాలా చాలా దగ్గరగా ఉంటుంది. గుంటూరు సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో వస్తుంది కాబట్టి తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీకు ఇది కమర్షియల్ గోడం పర్పస్గా యూజ్ చేసుకోవడానికి, రెసిడెన్షియల్గా అపార్ట్మెంట్స్ కట్టడానికి కానీ, లేదంటే కనుక ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ మెయిన్ రోడ్ ఆనుకొని ఈ కృపా మినిస్ట్రీస్ అని చెప్పేసి ఆర్సీఎం చర్చ్ అయితే ఉంది. ఈ చర్చికి బ్యాక్ సైడ్లోనే మనకి 18 ఫీట్ జాయింట్ వే తోటి మనకి 595 గజాల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఇది ఒక మంచి offer సేల్ అనేది చెప్పుకోవచ్చు. ఒకసారి మీరు కూడా చూడండి, ఈ వాల్యూ అనేది మనకి కన్వీనియంట్గానే ఉంది. ఓకే, ఈ ప్రాపర్టీ మనం తీసుకోవచ్చని మీకు అనిపిస్తే ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. మేము ఓన్లీ గుంటూరు సంబంధించిన ల్యాండ్స్ మాత్రమే కాదండి, ఇండస్ట్రీసు, అపార్ట్మెంట్స్, అదేవిధంగా ఇండిపెండెంట్ హౌసెస్, రెంటల్ ప్రాపర్టీసు, అదేవిధంగా మన విజయవాడలో అమరావతి రాజధాని సరౌండింగ్స్లో అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే డీల్ చేస్తాం. ఎటువంటి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.